హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు పనికి మాలిన ధనం. ఒక దేశంలో ఒక మహాధనికుడు ఉండేవాడు. ఆయన తన ధనమంతా మూడు పీపాల్లో ఉంచి వాటిని నేలమాళిగలో ఉంచాడు. ఒక దాని నిండా బంగారు నాణేలు, రెండో దాని నిండా వెండి నాణేలు, మూడో దాని నిండా రాగి నాణేలు ఉండేవి. ఆ దేశం మీదకి పొరుగు దేశపు సేనలు దండెత్తి వచ్చాయి. అవి అపజయమన్నది లేక దేశాన్ని జయించుకుంటూ రావటం చూసి ధనికుడు పారిపోవటానికి నిశ్చయించుకున్నాడు. ధనపు పీపాలు వెంట తీసుకుపోవటం అసాధ్యం కనుక ఆయన మైనం కరిగించి మూడు పీపాలలోని నాణాల మీద పోయించి నేలమాళిగకు తాళం కూడా వేయకుండా సకుటుంబంగా దేశం విడిచి పారిపోయాడు. కొద్ది రోజులకు శత్రు సైన్యాలు వచ్చి ధనికుడు ఉండిన నగరాన్ని ఆక్రమించాయి. సేనాపతి దగ్గర ఉండి ధనికుల ఇళ్లలో ఉన్నదంతా స్వాధీనపరుచుకుంటున్నాడు. పారిపోయిన ధనికుడు ఇంటగల పీపాలు ఆయన దృష్టిలో పడ్డాయి. అవి మైనం పీపాలు. అందుకే ఇంటి యజమాని వాటిల్ని వదిలేసి వెళ్ళాడు. వీటిని ఎవరైనా కొంటారేమో చూడండి అని శత్రు సేనాపతి తన భటులకు చెప్పాడు. వాళ్ళు ఎంత ప్రయత్నించినా ఎవరూ వాటిని కొనటానికి రాలేదు. చివరకు ఒక పేదవాడు వచ్చి, అయ్యా, నేను మైనం వత్తులు చేసి అమ్ముకొని జీవించేవాణ్ణి, నాకా పీపాలు చౌకగా ఇప్పించండి అని అడిగాడు. శత్రు సైనికుడొకడు ఆ పేదవాడిచ్చిన చిల్లర డబ్బులు జేబులో వేసుకొని, వీటిని కాపలా కాయలేక చస్తున్నాను, ఈ పీపాలను త్వరగా ఇంటికి పట్టించుకుపో అన్నాడు. మైనం వత్తులవాడు కూలీల ద్వారా ఆ మూడు పీపాలను తన ఇంటికి చేరవేయించాడు. శత్రువులు వెళ్ళిపోయి పరిస్థితులు స్థిమితపడినాక ఆ పేదవాడు మైనం వత్తులు తయారు చేద్దామని ఒక పీపాలోకి చెయ్యి పెట్టేసరికి చేతికేదో గట్టిగా తగిలింది. ఏమిటా అని పైకి తీసి చూస్తే బంగారు నాణేలు. అతను ఆశ్చర్యపడి ఇంకా జాగ్రత్తగా చూసేసరికి మైనం కింద పీపా నిండా బంగారు నాణాలే. పేదవాడు ఆత్రంగా మిగిలిన రెండు పీపాలు పరీక్షించి వాటి నిండా వెండి రాగి నాణాలున్నట్లు తెలుసుకున్నాడు. అతనికి అంతులేని ఆశ్చర్యము సంతోషము కలిగాయి. అయితే అతను ఈ సంగతి ఎవరికీ తెలియనివ్వక ధనపు పీపాలున్న గదికి గట్టి ద్వారము, తాళము, మిగిలిన బందోబస్తులు ఏర్పాటు చేసి దారిద్ర్య భయం లేకపోయినా పైకి ఆడంబరంగా కనిపించకుండా సుఖంగా జీవయాత్ర గడపసాగాడు. కాలం గడుస్తున్నది. ఆ పేదవాడి దగ్గర ఉన్న నిధి ఎప్పటికీ ఖర్చుగాను ఏ జమీందారులాగానో బతకటం ప్రారంభిస్తే ముప్పు తప్పదు. అందుకని ఒకనాడు తన మిత్రుడైన దర్జీ దగ్గర బట్టలు కుట్టించుకొని అతను దర్జీకి గుప్పెడు బంగారు నాణాలు ఇచ్చాడు. దర్జీ ఆశ్చర్యపోయి, ఇంత డబ్బేమిటి, నేను తీసుకోను, నా కుట్టుకూలి నాకిచ్చేయి చాలు అన్నాడు.
నా దగ్గర పీపాడు బంగారం ఉంది, ఏం చేసుకునేది? నువ్వేమైనా ధనవంతుడివి కనుకనా ఈ బంగారం ఉంచు అన్నాడు మైనం వత్తులు చేసేవాడు. ఈ మాటలో దర్జీకి ఏమాత్రం నమ్మకం కుదరలేదు. నీకంత బంగారం ఎట్లా వచ్చింది? మతి చెడినట్లు మాట్లాడుతున్నావు అన్నాడు దర్జీ. నా వెంటరా, కళ్ళారా చూద్దువుగాని అని మైనం వత్తులు చేసేవాడు తన దర్జీ మిత్రుణ్ణి తీసుకుపోయి పీపాలలో ఉన్న బంగారు నాణేలు, వెండి నాణేలు, రాగి నాణేలు చూపించి, ఇదంతా నేనేం చేసుకునేది? ఇందులో సగం నీకిస్తాను, పట్టుకుపో అన్నాడు. దర్జీ తన జేబులో రెండు గుప్పిళ్లు బంగారం తీసి పోసుకొని, ఇది చాలు నేను జీవితాంతం దాకా సుఖంగా బతకటానికి. నేనొకటి చెబుతాను విను, ఈ డబ్బు నువ్వు వెయ్యి సంవత్సరాలలో కూడా ఖర్చు చేయలేవు, చూసి సంతోషించవలసిందే. ఇది వట్టి నిరర్ధకమైన డబ్బు, అందుచేత దీన్ని రహస్యంగా పేదవాళ్ళందరికీ పంచేయి, వాళ్ళైనా సుఖపడిపోతారు, డబ్బు సద్వినియోగమైతుంది అన్నాడు. మైనం వత్తులు చేసేవాడికి ఈ సలహా నచ్చింది. అతను రహస్యంగా తన వెండి బంగారాలను వాళ్లకు వీళ్లకు చాలా వరకు పంచేసి మిగిలిన దానితో జీవితాంతం వరకు హాయిగా గడిపాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు తలపాగా శాసనం. మణిమంగళ రాజ్యానికి జయేంద్రుడు రాజుగా పట్టాభిషక్తుడు అయిన నాటి నుంచి తలపాగా శాసనం ఒకటి గట్టిగా అమలులోకి వచ్చింది. ఆ శాసనం ఏమిటంటే, రాజ్యంలో ఉండే ప్రతి పురుషుడు ఇల్లు దాటి బయటికి వచ్చినప్పుడు కుడి కంటి మీదుగా తలపాగా చుట్టుకొని రావాలి. ఈ శాసనాన్ని ఉల్లంఘించిన వారికి మరణదండన విధించబడుతుంది. ఈ శాసనం వెనక ఉన్న రహస్యమేమిటంటే, జయేంద్రుడికి కుడు కన్ను గుడ్డిది. అందుచేత అతను చిన్నతనం నుంచి కూడా ఆ కన్ను మూసుకుపోయేలాగా తలపాగా చుట్టుకు తిరిగేవాడు. ఇప్పుడు అతను రాజు అయ్యాడు కనుక రోజు సభ చేయాలి. సభలో కూడా కుడి కన్ను మీదగా తలపాగా పెట్టుకొని కూర్చుంటే పది మందికి రహస్యం తెలిసిపోతుంది. అంతమంది ఉండే సభలో రాజుగారు మాత్రమే ఒక కన్ను కనపడేలాగా పాగా చుట్టుకుంటే ఎబ్బెట్టుగా కూడా ఉంటుంది. దీనికి ఏం చేయటమా అని యువరాజు రాజ్యాభిషేకానికి ముందు నుంచే దిగులు పడసాగాడు. అది చూసి రాజపురోహితుడు అతనికి తలపాగా శాసనం కిటుకు చెప్పాడు. ఇంకేం, జయంధరుడు పట్టాభిషక్తుడవుతూనే తలపాగా శాసనాన్ని దండోరా వేయించాడు. అది మొదలు రాజసభలో అందరి తలపాగాలు రాజుగారి తలపాగాలాగే కుడి కంటి మీదుగా చుట్టి ఉండేవి. రాజుగారి తలపాగా ఎబ్బెట్టుగా ఉండేది కాదు. వీధుల్లో కూడా అందరూ అలాంటి తలపాగాలతోనే తిరిగేవాళ్ళు. అందుచేత పరదేశీయులెవరైనా వచ్చినా వాళ్లకు రాజుగారి తలపాగా విడ్డూరంగా కనిపించేది కాదు.
కానీ రాజ్యంలోని పురుషులకు మాత్రం బయటకు వెళ్ళినప్పుడల్లా ఒక కంటితోనే చూడవలసి రావటం ఇబ్బందిగానే ఉండేది. అయినా రాజు మిగిలిన విషయాల్లో చాలా మంచివాడు. రాజ్యపాలన చాలా బాగుండేది. అందుచేత ప్రజలు తిరుగుబాటు చేయకుండా ఈ తలపాగా శాసనాన్ని శిరసా వహించారు. చిక్కేమిటంటే ఆ రాజ్యానికి ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారికి కూడా తలపాగా శాసనం వర్తించేది. వాళ్ళు కూడా మణిమంగళ రాజ్యంలో ఉన్నన్నాళ్ళు కుడికంటి మీదుగా తలపాగాలు చుట్టుకు తీరవలసిందే. వాళ్లకు మాత్రం ఈ శాసనం చాలా బాధాకరంగా ఉండేది. జయంధరుడికి దురంధరుడు అనే కొడుకు ఉన్నాడు. అతనికి తండ్రిలాగా ఒక కన్ను గుడ్డిది కాదు. అతను అందమైనవాడు. అతని కళ్ళు కూడా చాలా అందమైనవి. అయినప్పటికీ అతను ఇల్లు దాటి బయటికి రావలసి వచ్చినప్పుడు తలపాగా శాసనాన్ని అమలు చేసేవాడు. దురంధరుడు యుక్త వయస్కుడయ్యాక దేశ సంచారం బయలుదేరాడు. నానా రాజ్యాలలో తనకు నచ్చిన కన్య దొరుకుతుందేమో చూడటం ఈ యాత్ర యొక్క ఉద్దేశం. అతను కొద్ది నెలల పాటు అనేక దేశాలు చూశాక అతనికి కంజర రాజకుమార్తె అందచందాలు నచ్చాయి. అతను స్వదేశానికి తిరిగి వచ్చి తన తండ్రితో తనకు కంజర రాజకుమార్తె నచ్చిందని, వాళ్ళు తనకామెనిచ్చి పెళ్లి చేయటానికి సుముఖులుగానే ఉన్నారని, పెళ్లి గురించి మాటలు జరపటానికి కంజర మంత్రి త్వరలో రానున్నాడని తెలిపాడు. తన కొడుక్కు నచ్చిన కన్య దొరికినందుకు జయంధరుడు కూడా సంతోషించాడు. అనుకున్న రోజుకు కంజర మంత్రి ఇద్దరు భటుల చేత కానుకలు అవి పట్టించుకొని మణిమంగళ రాజధానికి వచ్చాడు. ఆయన వృద్ధుడు. అయితే ఎడమ కన్ను కనపడకుండా తలపాగా చుట్టుకొని ఉన్నాడు. ఆయన విడిదిలోకి దిగగానే ఆయనకు స్వాగతం చెప్పటానికి వెళ్ళిన రాజోద్యోగులు, తమరు ఎడమ కంటి మీదుగా తలపాగా చుట్టుకొని ఉన్నారు, కానీ మా రాజ్యంలో కుడి కంటి మీదుగా పాగా చుట్టుకోవాలని రాజశాసనం అమలులో ఉన్నది. తమరు కూడా కుడి కంటి మీదుగా తలపాగా ధరించ ప్రార్థన అని మనవి చేసుకున్నారు. అలాగా, చిక్కేమిటంటే నాకు ఎడమ కన్ను కనపడదు, అందుచేత అది కనపడకుండా తలపాగా చుట్టుకున్నాను. మీ శాసనం ప్రకారం నేను గనక కుడి కన్ను మూసుకుపోయేలాగా తలపాగా చుట్టినట్లయితే ఇక పూర్తిగా గుడ్డివాణ్ణైతాను. ఏమిటి దారి అన్నాడు ముసలిమంత్రి. తలపాగా శాసనం మహా కఠినమైన శాసనమని, ఎవరు గాని ఎలాంటి పరిస్థితుల్లో కానీ దాన్ని ఉల్లంఘించడానికి వీలులేదని, మంత్రి కుడికంటి మీదుగా తలపాగా చుట్టడం వలన పూర్తిగా అంధుడే అయిపోయే పక్షంలో నిజమైన అంధులులాగే ఎవరో ఒకరి సహాయం తీసుకోవలసి ఉంటుందని రాజోద్యోగులు మంత్రికి తెలిపారు.
గత్యంతరం లేక కంజర మంత్రి శాసనం ప్రకారం తలపాగా చుట్టి ఎవరో నడిపించుకురాగా రాజసభకు వచ్చి, రాజా, మీ కుమారుడికి మా కన్యనిచ్చి పెళ్లి చేయదలచి ఆ విషయం మాట్లాడటానికి నేను వచ్చాను. ఇంత పెద్ద పని మీద వచ్చిన వాణ్ణి మీ అధికారులు తలపాగా శాసనంతో గుడ్డివాణ్ణి చేసి అవమానించారు. ఇలాంటి గుడ్డి శాసనాలు చేసేవారితో వియ్యం కలపడానికి మా రాజుగారు ఎంతమాత్రమూ ఒప్పరు. పైన మమ్మల్ని ఇలా అవమానించినందుకు త్వరలోనే యుద్ధం ద్వారా మీ పైన ప్రతీకార చర్య జరుపుతాము. అందుకు ఈనాటి నుంచే సిద్ధంగా ఉండండి అంటూ వెనక్కి తిరిగాడు. ఆ మాటలు విని జయంధరుడు మండిపడి, పిల్లనిచ్చేవారికి ఇంత పొగరా? మా దేశపు శాసనం తెలిసి కూడా మీ రాజు సగం గుడ్డి మంత్రిని పంపటం మమ్మల్ని అవమానపరచడం కాదా? యుద్ధానికి రండి, యుద్ధంలో మమ్మల్ని ఓడించి మీ రాజకుమార్తెను గెలుచుకొని యువరాజుకు పెళ్లి చేసుకుంటాం. మీరెలా అడ్డుతారో చూస్తాం అన్నాడు. అంతటితో పోనివ్వక ఆయన కంజర మంత్రిని చెరలో ఉంచమని తన భటులను ఆజ్ఞాపించి మంత్రి వెంట వచ్చిన వాళ్లతో, మీరు వెళ్ళి మీ రాజును యుద్ధానికి సిద్ధంగా ఉండమని చెప్పండి అన్నాడు. తర్వాత ఆయన తన సేనాధిపతిని పిలిచి యుద్ధ ప్రయత్నాలు త్వరగా పూర్తి చేసి కుంజర రాజ్యంపైకి దండెత్తి వెళ్ళమని ఉత్తర్వు ఇచ్చాడు. సేనాధిపతి సైన్యంతో సహా బయలుదేరి వెళ్ళి కొద్ది రోజుల అనంతరం ఒంటరిగా తిరిగి వచ్చి, మహారాజా, మన సైనికులందరూ శత్రువులకు బందీలుగా చిక్కిపోయారు. నేనొక్కణ్ణే ఎలాగో వారి బారి పడక తప్పించుకొని ఈ దుర్వార్త తమ చెవిని వేయటానికి తిరిగి వచ్చాను అని రాజుతో అన్నాడు. రాజు నిర్ఘాంతపోయి, ఇంత దారుణమైన అపజయం మనకెలా జరిగింది? ఈ ఘోరమైన అవమానానికి కారణమేమిటి అని అడిగాడు. క్షమించండి మహారాజా, మన తలపాగా శాసనమే మన కొంప ముంచింది. మన సైనికులందరూ కుడికళ్ల మీదగా తలపాగాలు చుట్టి యుద్ధరంగం ప్రవేశించారు. వాళ్లకు ఎడమ వైపున ఏమున్నది తెలుస్తుంది గాని కుడి పక్కన ఏమి జరుగుతున్నది తెలియదు కదా. ఈ సంగతి గ్రహించి శత్రు సైనికులు కుడి పక్క నుంచి వచ్చి మన సైనికుల పైన పడి వాళ్ళ ఆయుధాలు లాగేసుకొని వాళ్లను సులువుగా పట్టుకున్నారు. ఇప్పుడు కంజరరాజు తన సైన్యంతో సహా మన రాజ్యాన్ని ఆక్రమించుకోవటానికి వస్తున్నాడు అన్నాడు సేనాధిపతి. ఇప్పుడేమిటి కర్తవ్యం అని రాజు మంత్రిని అడిగాడు. వెంటనే తలపాగా శాసనం రద్దు చేయండి. మన రాజభవనపు సిపాయిలైనా వీరోచితంగా శత్రువును ఎదుర్కోగలుగుతారు. తర్వాత కంజర మంత్రిని చెర నుంచి విడిపించి క్షమాపణ చెప్పి పంపించేయండి. ఆయన వెళ్ళి తలపాగా శాసనం రద్దయిందని కంజరరాజుతో చెబుతాడు. ఆ తర్వాత ఆయనతో ఎలాగో రాజీ పడిపోవచ్చు అన్నాడు మంత్రి.
రాజు కొంచెంసేపు ఆలోచించి, ఈ సలహా బాగానే ఉన్నది, ఈ క్షణమే తలపాగా శాసనాన్ని రద్దు చేస్తున్నాం. మంత్రిని విడుదల చేసి ఆ చెరలోనే పురోహితుణ్ణి ఉంచండి. తలపాగా శాసనం గురించి ఆ పురోహితుడే సలహా ఇచ్చాడు అన్నాడు. వెంటనే మంత్రి తన తలపాగా సరిచేసుకున్నాడు. సభలో ఉన్న యావన్ మంది తలపాగాలు సరిచేసుకున్నారు. రాజకుమారుడు స్వయంగా వెళ్ళి కంజర మంత్రిని చెర విడిపించి తీసుకువచ్చాడు. తీరా చూస్తే మంత్రికి ఎడమ కన్ను గుడ్డిది కాదు, ఆయనకు రెండు కళ్ళు ఉన్నాయి. ఇదంతా తాను ఆడించిన నాటకమేనని, ఈ తలపాగా శాసనం రద్దు చేయించటానికే ఇంత నాటకము ఆడానని, అందులో కుంజర మంత్రి తమ సేనాధిపతి కూడా తాను కోరిన విధంగా పాత్రలు ధరించారని, మణిమంగళ సేనకు ఎలాంటి అపజయమూ కలగలేదని, అసలు యుద్ధమే జరగలేదని రాజకుమారుడు తన తండ్రికి చెప్పి ఆయనను క్షమాపణ వేడుకున్నాడు. ఈ తలపాగా శాసనం అమలులో ఉండగా నిజంగా యుద్ధమే వచ్చి ఉంటే చాలా నష్టం జరిగేది కదా అనుకుని రాజు జ్ఞానోదయం పొంది ఆ శాసనాన్ని రద్దు చేయటానికి నాటకం ఆడిన తన కొడుకును క్షమించటమేగాక మెచ్చుకున్నాడు కూడా. ఆ తర్వాత దురంధరుడికి కంజర రాజకుమార్తెకు సలక్షణంగా వివాహం జరిగింది. మణిమంగళ పౌరులు ఆ వివాహాన్ని రెండు కళ్లతోనూ చూసి ఆనందించారు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.